Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ తన గదిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. నా వల్ల నా పుట్టింటి వాళ్ళు చాలా బాధపడుతున్నారు, నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను వాళ్ళకి దూరం చేశాను అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఆ కిటికీ దగ్గరికి వచ్చి ఇక కిటికీలోంచి తన పుట్టిల్లును చూస్తూ ప్రేమ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటమ్మా, నేను కూడా నీలాగే ఆ ఇంటిని చూసి చాలా బాధపడుతున్నాను. నేను 25 సంవత్సరాల క్రితం ఆ ఇంటిని వదిలి వచ్చేశాను, కానీ ఇంతవరకు ఆ ఇంట్లో అడుగు పెట్టలేదు. ఆ ఇంట్లో అడుగు పెట్టాలని ఎంతో ఉందమ్మా, కానీ నేను కూడా నీలాగే ఇక్కడి నుంచి ఆ ఇంటిని చూస్తూ చాలా బాధపడ్డాను అని వేదవతి అంటుంది. అప్పుడు ప్రేమ, అత్తయ్య, నేను ఆ ఇంట్లో నుంచి వచ్చేసి తప్పు చేశాను, కానీ నేను ఎక్కడ పోలీసులకి దొరికిపోతానని ధీరజ్ చేత నా మెడలో తాళి కట్టించావు, కానీ నేను అత్తని నాన్నని మోసం చేశాను. ఇప్పుడు వాళ్ళని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అని ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి, చూడమ్మా, మనం వాళ్ళని మర్చిపోవాలి. ఇక ధీరజే నీకు సర్వస్వం. ధీరజ్కి నువ్వు ప్రేమ చూపిస్తే నిన్ను కూడా ధీరజ్ ప్రేమిస్తాడు. మీరిద్దరూ కలిసిమెలిసి ఉంటే ఇక వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు అని చెప్పి ఇక వేదవతి ప్రేమతో అంటూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమకి కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉండగా అది చూసిన వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. అమ్మ ప్రేమ ప్రేమ అని అంటూ ఉంటే ఇక ప్రేమ ఎంతకీ పలకకపోవడంతో వేదవతి, ఏమండి ధీరజ్ అని అందరినీ పిలుస్తుంది. ఇక అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక వెంటనే ధీరజ్, అమ్మ ప్రేమకి ఏమైంది అనగానే అప్పుడు వేదవతి, ఏమోరా నాతో మాట్లాడుతూనే కళ్ళు తిరిగి కింద పడిపోయింది, పదరా వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి ఇక అందరూ కూడా ప్రేమని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వేదవతి డాక్టర్తో, డాక్టర్ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, కానీ నా కోడలి ప్రాణాలకి ఏమీ కాకుండా చూడండి అని వేదవతి బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు డాక్టర్, చూడమ్మా మేం చేసే ప్రయత్నం మేం చేస్తాం, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి ఇక డాక్టర్ ప్రేమని ఐసీయూలోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఐసీయూ బయట ఉండి చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తారు. ఇక డాక్టర్ను చూసిన వేదవతి, ధీరజ్ ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తారు. చెప్పండి డాక్టర్, ఇప్పుడు నా కోడలు ఎలా ఉంది అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, ఏంటో అమ్మా, ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని డాక్టర్ అనేసరికి ఇక వేదవతి, చెప్పండి డాక్టర్, నా కోడలికి ఏమైంది అని వేదవతి అనేసరికి అప్పుడు డాక్టర్, చూడమ్మా, అసలు నీ కోడలి గురించి ఏం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ఇంత చిన్న వయసులోనే తనకు ఇలా కావడం నాకు చాలా బాధగా ఉంది అని డాక్టర్ అనేసరికి ఇక వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. చెప్పండి డాక్టర్, ఏం జరిగింది, ఇప్పుడు ప్రేమ మంచిగా ఉంది కదా అని వేదవతి అనగానే అప్పుడు డాక్టర్, చూడమ్మా, తనకి బ్రెయిన్ ట్యూమర్, ఏ క్షణాన ఏం జరుగుతుందో చెప్పలేము, ఏ క్షణాన తను కింద పడిపోతుందో కూడా తనకు తానే అర్థం కాదు. తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, తను బ్రతికున్నన్ని రోజులు నవ్వుతూ ఉంచాలి అని చెప్పి డాక్టర్ చెప్పగానే ఇక వేదవతి, ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతారు. డాక్టర్, ఏంటి మీరు చెప్పేది, ప్రేమకి బ్రెయిన్ ట్యూమరా? ఏ డాక్టర్, ఇప్పుడు తనని అమెరికాకి తీసుకువెళ్ళైనా మేము ట్రీట్మెంట్ చేయిస్తాం అని వేదవతి అనేసరికి అప్పుడు డాక్టర్, చూడమ్మా, ఎక్కడికి తీసుకువెళ్ళినా లాభం లేదు, తను కొద్ది రోజులే బ్రతుకుతుందని నేను చెప్తున్నాను, తనని మాత్రం దగ్గరుండి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేదవతి, ధీరజ్ అందరూ కూడా చాలా బాధపడుతూ ప్రేమ దగ్గరికి వెళ్తారు. ఇక ప్రేమ మాత్రం వేదవతిని చూసి, అత్తయ్య నాకేమైంది, ఇంటికి వెళ్దాం పదా అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదమ్మా, ఈ ఒక్కరోజు హాస్పిటల్లోనే ఉందాం, రేపు వెళ్దాం అని వేదవతి అంటుంది. అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, నాకిప్పుడు బాగానే ఉంది, నీరసంగా కూడా లేదు, వెళ్దాం పద అని ప్రేమ అనేసరికి ఇక వేదవతి డాక్టర్తో మాట్లాడి ఇక ప్రేమని ఇంటికి తీసుకువెళ్తారు. ఇక ప్రేమకి బ్రెయిన్ ట్యూమర్ అని తెలుసుకున్న వేదవతి, రామరాజు కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఇక ప్రేమని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి, చూడు ప్రేమ, నేను నీ మెడలో బలవంతంగా తాళి కట్టాను, కానీ ఇష్టం లేకుంటే నువ్వు ఆ తాళిని తీసేసి మీ ఇంటికి వెళ్ళిపో అని ధీరజ్ అనేసరికి అప్పుడు ప్రేమ, చూడు, బలవంతంగా కట్టినా ఇష్టపడి కట్టినా ఆడదాని మెడలో ఉన్నది తాళి తాలే, అది భర్త చనిపోయిన తర్వాతే తీయాలి, కానీ నువ్వే నా భర్త అనుకుంటున్నాను, ఇక ఎప్పటికీ ఈ తాళి నా మెడలో నుంచి తీయను అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ వెంటనే ప్రేమని హగ్ చేసుకుంటాడు. చూడు ప్రేమ, నేను బలవంతంగా తాళి కట్టినా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని ధీరజ్ అనేసరికి ఇక ప్రేమ కూడా ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటిరా, నువ్వు నన్ను ప్రేమించలేదని చెప్పావు, బలవంతంగా తాళి కట్టాను, ఇదంతా మా అమ్మ వల్లే అని నాతో చెప్పావు, ఇప్పుడేంటిరా ఇలా మాట్లాడుతున్నావు అని ప్రేమ అనేసరికి అప్పుడు ధీరజ్ తన మనసులో, చూడు ప్రేమ, నువ్వు ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతావో తెలియదు, కానీ నిన్ను ఆనందంగా ఉంచాలని మాత్రం నేను మనసారా కోరుకుంటున్నాను అని చెప్పి ఇక ధీరజ్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అది గమనించిన ప్రేమ, ఏంట్రా ఏడుస్తున్నావేంటి? ఇప్పుడు నాకు ఏం జరిగింది? మామూలుగానే ఉన్నాను కదా, నాకు నీరసంగా ఏం లేదు, బాగానే ఉంది, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇక వేదవతి మాత్రం ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, ఏమండి మిమ్మల్ని ఒకటి అడుగుతాను అనగానే అప్పుడు రామరాజు, ఏంటి వేదవతి అడుగు అనేసరికి అప్పుడు వేదవతి, చూడండి ధీరజ్ ప్రేమ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కానీ ప్రేమ మాత్రం వాళ్ళ ఇంటికి దూరం అయిపోయింది. ఎలాగైనా ప్రేమని ఒకసారి వాళ్ళ పుట్టింటికి వెళ్ళి రమ్మందామండి అని వేదవతి అనేసరికి అప్పుడు రామరాజు, ఏంటి వేదవతి ఇప్పుడు ప్రేమ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఊరుకుంటారా? మళ్ళీ ప్రేమ విషయం తెలియక తనని మెడపట్టుకొని బయటికి గెంటేస్తారు అని రామరాజు అంటాడు. అప్పుడు వేదవతి, లేదండి ప్రేమ గురించి నేను వాళ్ళకి ముందే చెప్తాను, ఆ తర్వాత ప్రేమని పంపించేద్దాం అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, సరే వేదవతి, ప్రేమ ఇప్పుడు సంతోషంగా ఉండాలి, అందుకే నేను ఈ ప్రేమ ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకున్నాను అని చెప్పి రామరాజు అంటాడు. ఆ విషయం విన్న వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే వేదవతి భద్రావతి ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి అమ్మ, అక్క, అన్నయ్య అని పిలుస్తూ ఉంటే ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటే మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని మా ఇంటికి వచ్చావు? ఈ ఇంట్లోకి రావడానికి నీకు ఎంత ధైర్యమే, ముందిక్కడి నుంచి బయటికి వెళ్ళు అని చెప్పి భద్రావతి వేదవతిని బయటికి గెంటేయబోతూ ఉంటే ఇక వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే అసలు ఏం చేస్తున్నామో నీకు తెలుసా అక్క? అసలు ప్రేమ ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో నీకు తెలుసా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, ఇదేంటత్తా మళ్ళీ ఇదొక కొత్త నాటకమా అని విశ్వ అంటాడు. అప్పుడు వేదవతి, చూర్రా ఇది నాటకం కాదు, నిజం. ప్రేమ ఈరోజు కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఇప్పుడు మేము ప్రేమని హాస్పిటల్కి తీసుకువెళ్ళాం, కానీ డాక్టర్ మాత్రం ప్రేమకి బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పాడు. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదని చెప్పాడు. తను ఎంతకాలం బ్రతుకుతుందో కూడా తెలియదని చెప్పాడు. చూడండ్రా, ప్రేమ బ్రతికున్నన్ని రోజులు తనల్ని సంతోషంగా ఉంచమని చెప్పడంతో నేను ప్రేమ కోసం మళ్ళీ మీ ఇంట్లో అడుగు పెట్టాను అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, సేనాపతి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే భద్రావతి, ఏంటి వేదవతి ప్రేమకి బ్రెయిన్ ట్యూమరా అని చెప్పి కంగారు పడుతూ ఉంటే అప్పుడు వేదవతి, అవునక్క, ప్రేమకి ఏ క్షణాన ఏం జరుగుతుందో అని చాలా భయంగా ఉందక్క అని చెప్పి వేదవతి అంటుంది. అప్పుడు సేనాపతి, పదక్క వెంటనే ప్రేమని చూద్దాం, మన ఇంటికి తీసుకువద్దాం పద అని చెప్పి సేనాపతి, భద్రావతి అందరూ కూడా రామరాజు ఇంటికి బయలుదేరుతారు. ఇక అక్కడికి వచ్చేసరికి ప్రేమ బెడ్పై పడుకొని ఉండడం చూసిన వాళ్ళు మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే భద్రావతి అమ్మ ప్రేమ అని పిలుస్తుంది. ఇక ప్రేమ మాత్రం ఇదేంటి కళ నిజానా, అత్త నాన్న అందరూ వచ్చారేంటి అనుకొని వెంటనే ప్రేమ అత్తయ్య అని చెప్పి ఇక భద్రావతిని హగ్ చేసుకుంటుంది. ఇక భద్రావతి మాత్రం అమ్మ ప్రేమ పదమ్మ మన ఇంటికి వెళ్ళిపోదాం, ఒక 4 రోజులు మన ఇంట్లో ఉండి మళ్ళీ ఇక్కడికి వద్దు కానీ అని భద్రావతి అనేసరికి అప్పుడు ప్రేమ అదేంటత్తా నీకు ఈ ఇంటి మీద కోపం పోయిందా అనగానే అప్పుడు భద్రావతి పోయిందమ్మా, నాకు ఈ ఇంటి మీద ఎలాంటి కోపము లేదు, పదమ్మా వెళ్దాం అని చెప్పి ఇక భద్రావతి సేనాపతి ఇద్దరూ కలిసి ప్రేమని ఇంటికి తీసుకువస్తారు. ఇక భద్రావతి సేనాపతి అందరూ కూడా ప్రేమని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. అది గమనించిన ప్రేమ ఏంటత్తా నాకు ఏం జరిగిందని ఇప్పుడు మీరు అంతలా బాధపడుతున్నారు, నాకు ఏమీ జరగలేదు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే ఇక భద్రావతి మాత్రం కన్నీళ్లు పెట్టుకుంటూ చూడు ప్రేమ, నువ్వంటే మాకు ఎంతో ఇష్టం, నువ్వు ధీరజ్ని ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావన్న కోపంతోనే నిన్ను మేము దూరం చేసుకున్నాము, కానీ నీ మీద ప్రేమ లేక కాదు అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ అవునత్త మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీకు దూరం చేశాను, మిమ్మల్ని మోసం చేశాను, నన్ను క్షమించత్తా అని చెప్పి ఇక ప్రేమ తన ప్రేమ గురించి మొత్తం భద్రావతికి చెప్తుంది. అది విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఈ విధంగా కళ్ళు తిరిగి కింద పడిపోయిన ప్రేమ గురించి గుండె పగిలే నిజం తెలుసుకొని బాధపడుతున్న భద్రావతి వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.